Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఇక్కడ చూస్తున్నారు కదా, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. సేమే చేస్తున్నాను ఈరోజు బ్రేక్ఫాస్ట్కి. సో ఆనియన్స్ ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఆనియన్స్ అలాగే కరివేపాకు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా అన్నీ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు పళ్ళు యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఒక రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. టూ గ్లాస్ సేమే చేస్తున్నాను అనమాట. సో రెండు టమాటా పళ్ళను ఇలా బాగా కట్ చేసుకుని, ఇక ఈ టమాటాలు ఉన్నాయి కదండి, అవి బాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట ఇందులో. సో అప్పటి వరకు కుక్ చేసుకోవాలి, వీటిని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చూడండి, మార్నింగే టీ కూడా చేసేసాను. ఇంకా సేమియా అయితే ముందుగా ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలండి సేమియాని. నేనైతే ఆయిల్ లేకుండానే వీటిని ఫ్రై చేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. సో మీరేం చేస్తున్నారండి బ్రేక్ఫాస్ట్? సేమియా కొద్దిగా హెల్త్ బాగోలేనప్పుడు కూడా సేమియా చేస్తుంటే కొంచెం బాగుంటుందండి నాకైతే. అండ్ నిన్న పానీపూరి చేశాను అనమాట, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఈ వీడియోలోనే అది కూడా అప్లోడ్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో చూస్తున్నారు కదండి, కొద్దిగా ఇలా మ్యాష్ చేసుకుంటే టమాటాలు తొందరగా వేగిపోతాయండి. గ్యాస్ ఎన్నిసార్లు క్లీన్ చేసినా కానీ ఇలా చిట్లుతూనే ఉంటాయండి. మనం కుక్ చేసుకుంటూ ఉంటాం కదా, సో అప్పుడు చిట్లుతూనే ఉంటాయన్నమాట. సో ఇలా ఆల్మోస్ట్ టమాటాలు అయితే మెత్తగా వేగిపోయాయి. ఇలా మెత్తగా చేసుకుంటే టమాటా పళ్ళు మొత్తం మిక్స్ అయిపోతాయి అన్నమాట సేమియాలో. లేదంటే టమాటా పళ్ళు అలాగే పీసులు పీసులుగా ఉన్నాయనుకోండి, పిల్లలు తీసి పాడేస్తారు, ఇంకా వేసి కూడా వేస్టే అనమాట. సో ఇలా బాగా మెత్తగా మ్యాష్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కారం పొడి, కారం పొడి మీరు ఎంత స్పైసీగా కావాలంటే అంత తినవచ్చు, ఓకే, వేసుకోవచ్చు. సో ఇక్కడ వన్ టీ స్పూన్ కన్నా వన్ టీ స్పూన్ అనుకోండి, వన్ టీ స్పూన్ అయితే యాడ్ చేశాను, ఓకేనా. ఇప్పుడు ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే కారం పొడి వేసాం కదా, దానికి కొద్దిగా రా స్మెల్ ఉంటుందన్నమాట. ఇలా ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. సో కనిపిస్తుందా మీకు, ఆయిల్ మొత్తం రిలీజ్ అవుతుంది ఇక్కడ కదా. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట బాగా.
ఓకే అండి, సో ఆల్మోస్ట్ మొత్తం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. సో ఇక్కడ ఒకటికి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను టూ గ్లాస్ సేమే తీసుకున్నాను ఈ గ్లాస్తో. ఫోర్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, so four glass water add చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా ఇందులోనే వాటర్లోనే యాడ్ చేసుకోవాలి. ఇందులో ఎగ్ వేస్తే ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఏమంటే ఇంకా లేవు ప్రెజెంట్ అయితే ఎగ్స్, అందుకని స్కిప్ చేసేసాను అనమాట. ఇలా కూడా బాగుంటుంది, బట్ ఎగ్స్ వేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇది మొత్తం బాయిల్ చేసుకోవాలి, బాయిల్ అవ్వనివ్వాలి.
ఇంకా ఇక్కడ చూడండి, వీటిని ఇలా బయట పెట్టేస్తే ఇంకా బయట చూసుకుంటూ ఉంటాయి. లోపల పెట్టామనుకోండి ఇంకా ఒకటే అరుస్తుంటాయి అన్నమాట ఇవి.
సో ఇక్కడ చూడండి బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో సేమ్ యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా, సో అది యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు కడాయి కొద్ది కొద్దిగా పెద్దగా ఉండేది తీసుకోండి, ఇక్కడ నేను తొందరలో చిన్నది తీసుకున్నాను అనమాట. ఇంకా మిక్స్ చేయడానికి కష్టంగా ఉంటుంది ఇలా చిన్నది తీసుకుంటే. సో స్లోగా దీన్ని ఇంకా మిక్స్ చేసుకొని, ఎక్కువ మిక్స్ చేయకూడదండి, జస్ట్ మధ్య మధ్యలో ఇప్పుడు వేసాం కదా, ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఆ తర్వాత మధ్య మధ్యలో మిక్స్ చేయాలి. క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు, దీనికి లిడ్ పెట్టాల్సిన అవసరం లేదు. సో ఓకే అండి. ఇంకా సో ఇక్కడ చూడండి దగ్గర పడుతుంది కదా, ఫ్లేమ్ని అయితే హైలోనే పెట్టాను. ఇంకా మిక్స్ చేయాలి మళ్ళీ ఒకసారి. సో ఇలా బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా వదిలేయాలండి, ఇంకొంచెం దగ్గర పడాలి ఇది. సో ఇక్కడ చూడండి ఇందులో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో చేసేయాలి. సో ఇక్కడ కనిపిస్తుందా, జస్ట్ లైట్గా వాటర్ ఉంది. సో లో ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి మిక్స్ చేసి దీన్ని ఇంకా లిడ్ పెట్టేయాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టేయాలండి. చూస్తున్నారా, లో ఫ్లేమ్లో అయితే పెట్టేశాను. ఓకే అండి, సో ఇక్కడ ఇంకా పానీపూరి ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ పానీ చేసేసానండి, ఇందులో పానీ వేసుకుంటారు కదా, అదైతే చేసేసాను. ఆ తర్వాత ఐడియా వచ్చింది కాబట్టి షూట్ చేశాను. సో ఇక్కడ ఆనియన్స్ అండి, ఆనియన్స్ చాప్ చేశాను అనమాట. ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని చాప్ చేస్తున్నాను. ఇంకా గ్యాస్ పైన చూస్తున్నారు కదా, ఒక రెండు చిన్న పొటాటో ఉంటే అది బాయిల్ చేయడానికి పెట్టేశాను. సో ఇక్కడ చూడండి కొత్తిమీర కూడా కొద్దిగానే వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం పానీలో వేసి ఉంటాం కదా. సో పానీపూరి పానీ కోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. సో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి అండి, లేదంటే ఒకటి పెద్దది ఉంటే ఒక పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా అల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని మీరు వాటర్ వేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇంకో బౌల్లో స్ట్రెయిన్ చేసుకొని ఆ తర్వాత అందులో కొద్దిగా చాట్ మసాలా అండ్ సాల్ట్, అలాగే చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టేసుకొని ఆ చింతపండు వాటర్ అనేది అందులో యాడ్ చేసుకోవాలి. అందులోనే కొద్దిగా కారం పొడి, ఉప్పు, అలాగే బ్లాక్ సాల్ట్ ఉంటే కొద్దిగా బ్లాక్ సాల్ట్, అదే పింక్ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంకా అలాగే కొద్దిగా చాట్ మసాలా, ఉప్పు, కొద్దిగా కారం పొడి, కారం పొడి ఎక్కువ వేయకూడదు. అలాగే బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. ఓకేనా, అంతే అండి. ఇంకా వాటర్ కన్సిస్టెన్సీ అంటారా, మీరు అందులో టేస్ట్ చూసుకోండి. ఒకవేళ ఎక్కువగా పుల్లగా అనిపిస్తే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా మీకు ఎంత కావాలంటే అంత వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అది మీ టేస్ట్ పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, నేను అలాగే ఆనియన్స్ కొద్దిగా కొత్తిమీర వేసి చాప్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి రెడీమేడ్ పానీపూరి అండి. సో పూరీలు అయితే నేను ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు, రెడీమేడ్లో తెచ్చుకున్నాను అనమాట డిమార్ట్లో. ఎప్పుడు ఇవే యూస్ చేస్తాను. ఇంకా ఆయిల్ అయితే వేడి చేయడానికి పెట్టేశాను. అలాగే పానీపూరి పూరీస్ కూడా ఇక్కడ చేసేస్తున్నాను అనమాట, ప్రిపేర్ చేస్తున్నాను. సో డైలీ ఈవినింగ్ స్నాక్స్లో ఏం చేయాలో అస్సలు అర్థం కాదు కదండి. ఇంకా పిల్లలు ఏదో ఒకటి కావాలి అంటుంటారు. సో వాళ్ళకు ఏమో ఇంకా సడన్గా గుర్తుకొచ్చేసింది పానీపూరి తినాలనిపించింది. ఇంకా పిల్లలు కూడా ఎక్కువ మిస్ అవుతున్నారు అని పానీపూరిని ఇంకా చేశానన్నమాట. ఈ రెడీమేడ్ పానీపూరి అయితే చాలా క్విక్గా అయిపోతాయండి. ఇంకా పిండి కలిపి దాన్ని మళ్ళీ రెస్ట్ ఇచ్చి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఏం లేకుండా జస్ట్ ప్యాకెట్ ఓపెన్ చేయడం, ఇంకా వేసేయడం ఆయిల్లో, చాలా ఈజీగా అయితే అయిపోతుందన్నమాట. నేనైతే ఎప్పుడు పానీపూరి చేసినా పూరీలే యూస్ చేస్తాను రెడీమేడ్లో. ఇంక కర్నూలులో కూడా అక్కడక్కడ ఈ రెడీమేడ్ పానీపూరీలే యూస్ చేస్తున్నారండి. ఎవ్వరు పిండితో అంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని అయితే చేయటం లేదు. సో పార్కులో అక్కడ మొత్తం ఇవే రెడీమేడ్ పూరీలే యూస్ చేస్తున్నారు. సో ఇక్కడ చూడండి ఎంత క్విక్గా అయిపోతుంది. ఇంకా అదే ఇంట్లో పూరీలు చేసుకోవడం అయితే ఇంకా చాలా లేట్ అవుతుందన్నమాట. ఇంకా చేసేంత ఇంట్రెస్ట్ ఓపిక కూడా ఎవరికి ఉంటుంది, ఇప్పుడు అంత టైం కూడా ఎవరికి ఉంటుంది. సో ఆల్మోస్ట్ పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా పానీ కూడా రెడీ చేసి పెట్టేశాను పక్క సైడ్కి. ఇంకా ఇక్కడ పొటాటో స్టఫింగ్ ఉంటుంది కదండి, ఇంకా అదొక్కటి మసాలా ఒకటి ప్రిపేర్ చేయాలి. అంత లోపల ఇంకా మన ఆలు అంటే బంగాళాదుంప అది కూడా ఇంకా ప్రిపేర్ అయిపోయింది. సో ఇక్కడ ఆయిల్కి ఇది కుచ్చి పెట్టాను కదండి నేను సీక్స్ అయితే ఇక్కడ, ఎందుకంటే అది మా
ఒకటే ఆయిల్లో పడుతూ ఉంటుందన్నమాట స్ట్రైనర్. ఇంకా అందుకని ఇంకా ఒక కడ్డీ పెట్టేసి దానికి సీక్ కబాబ్ది ఉంటుంది కదా సీక్స్, అవి పెట్టేసి పెట్టేశాను సపోర్ట్ కోసము. సో ఐడియా నచ్చితే లైక్ చేసుకోండి దానికోసం. ఇంకా ఇక్కడ పొటాటో బాయిల్డ్ అయిపోయాయి. సో దీన్ని పీల్ అవుట్ చేసుకోవాలి. సో స్నాక్స్లో ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా అప్పటికప్పుడు ఇంకా రెండు పొటాటో అయితే కనిపించాయి ఇంట్లో, ఇంకా దానితోనే చేసేసాను. ఇంకా పిల్లలు కూడా అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా పానీపూరి అంటే పెద్దల నుంచి పిల్లల వరకు బాయ్స్కైనా గర్ల్స్కైనా చాలా ఇష్టం ఉంటుందండి. అది ఎందుకో నాకైతే అర్థం కాదు, కానీ మా పిల్లలకి కూడా పానీపూరి అంటే చాలా ఇష్టము. బట్ బయట అయితే నేను ఎప్పటికీ కానీ ప్రొవైడ్ చేయనండి, ఎందుకంటే బయట వాళ్ళు ఎలా చేస్తారో ఏమో. ఇంకా వీడియోస్ చూస్తుంటేనే అసలుకి ఇంకా చూడబుద్ధి కూడా కాదనమాట బయట పానీపూరి. సో ఎప్పుడు చేసినా నేను ఇంట్లోనే చేస్తాను. అండ్ గోబీ కూడా ఇంట్లోనే చేస్తాను, కానీ అప్పుడప్పుడు ఇంకా బయట నుంచి అయితే తెచ్చుకుంటాము. సో ఇక్కడ చూడండి అన్నీ ఇంకా పొటాటో అయితే పీల్ అవుట్ చేసేసాను. సో ఇది కూడా చాలా ఈజీ అండి. ఇంకా ఇందులో కూడా ఏం ఎక్కువగా పని చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ మసాలాలు ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఇంకా ఏం ఎక్కువ మసాలాలు యాడ్ చేయలేదు. అన్ ఇంకా ఇంపార్టెంట్ ఏమంటే ఇందులో నేను పానీపూరి మసాలా అస్సలు ఎక్కడ యూస్ చేయలేదండి. ఇంకా పానీపూరి మసాలా కూడా దొరుకుతుంది కదా బయట, బట్ నేనైతే ఇక్కడ ఎక్కడ అసలు యూస్ చేయలేదు. మన ఇంట్లో ఏ వస్తువులు ఏ ఇంగ్రీడియంట్స్ అయితే మసాలాలు అవైలబుల్లో ఉంటాయో దానితోనే అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే కొన్ని షాప్లలో దొరుకుతాయి, కొన్ని షాప్లలో దొరకవన్నమాట అవన్నీ. సో దొరకని వాళ్ళకి కష్టం కదండి, దొరికిన వాళ్ళకైతే ఇంకా ఈజీగా అయిపోతుంది పని, ఇంకా దొరకని వాళ్ళ కోసం అయితే కష్టం కదా. సో ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ కొత్తిమీర యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే మొత్తం యాడ్ చేయట్లేదు, ఇందులో నుంచి సగం యాడ్ చేస్తున్నాను. స్టఫింగ్ కొంచెం ఎక్కువ కావాలి కదా అందుకని. పొటాటో అయితే అయిపోయాయి ఇంట్లో, జస్ట్ రెండు చిన్నవి ఉంటే ఇంకా దానితోనే పని కానిచ్చేసామన్నమాట. సో దాన్ని ఎక్కువ చేయడానికి కోసమని కొద్దిగా ఆనియన్స్ ఎక్కువ వేసాను ఇందులో. ఇంకా ఇక్కడ చూసారా కారం పొడి వేసాను, పావు టీ స్పూన్ కన్నా కొద్దిగా తక్కువనే నేను కారం పొడి అయితే యాడ్ చేశాను. ఇంకా ఉప్పు వచ్చేసి మీ టేస్ట్కి తగినంత యాడ్ చేసుకోండి. సో ఉప్పు కూడా నేను హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ, అంటే పావు టీ స్పూన్ యాడ్ చేశాను. ఆ తర్వాత ఇది వచ్చేసి చాట్ మసాలా అండి, ఇది కూడా ఏం ఎక్కువ యాడ్ చేయలేదు, ఇది కూడా ఒక పావు టీ స్పూనే యాడ్ చేశాను అంతే. ఇంకా మిక్స్ చేసేయడమే. ఒకవేళ మీ దగ్గర మటర్ ఉన్నట్టయితే, అంటే పచ్చి బఠానీ అంటారు కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఉన్నాయి కానీ నేను అప్పటికి చెప్పాను కదా, అప్పటికప్పుడే నేను గుర్తు అంటే చాలా అనిపించింది చేశాను అని. డ్రై మటర్ ఉన్నాయండి మా దగ్గర, ఇంకా దాన్ని మళ్ళీ సోక్ చేసి నేను బాయిల్ చేసి అంత ప్రాసెస్ ఎక్కడ అని ఇంకా సింపుల్గా చేసేసాను అనమాట. ఇంకా ఆల్రెడీ ఇక్కడ పానీ చూపించాను కదా, ఆ పానీ అయితే నేను ఇందులో కొద్దిగా యాడ్ చేశాను అనమాట. మొత్తం డ్రై డ్రైగా ఉంటే ఇంకొద్దిగా ఒక టూ త్రీ స్పూన్స్ ఆ పానీ కూడా యాడ్ చేశాను. సో ఇక్కడ చూడండి, చాలా సింపుల్గా ఒక్క హాఫ్ అన్ అవర్లో అయిపోయిందండి. హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు, ఫిఫ్టీన్ సో ఫిఫ్టీన్ మినిట్స్లో మన పానీపూరి అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి, జస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇలాగే సింపుల్గా రెడీ చేసేయచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది అండ్ చాలా హెల్తీగా కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది కాబట్టి ఓకేనా, డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. మరిన్ని recipes కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.